నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. మనం ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలో మండలంలోని మహాముత్తారం గ్రామ పంచాయతీ పరిధిలో రైతు బోడరాజు వేసుకున్న పది ఎకరాల మేల్ ఫిమేల్ మొక్కజొన్న తోటలో ఉన్నాం. ఈ రైతు పది ఎకరాలను కౌలుకు తీసుకొని మొక్కజొన్న తోట వేసుకున్నారు. ఈ కంపెనీ బైబ్యాక్ పద్ధతిలో ఆ, సాగు చేశారు. ఇప్పటి వరకు రైతు దుక్కులు దుక్కి దున్నకం నుంచి మొదలుపెట్టి మొలక విత్తనాలు నాటుకోవడము, కలుపు, ఆ, అడుగు మందు, ఆ, పై మందుల కోసం అన్ని అన్ని ఖర్చులు కలిపి రెండేళ్ళ రెండేళ్ల పదిహేను రోజులకు ఆ, మూడు మూడు లక్షల వరకు ఖర్చు చేశాడు. మూడు లక్షలు ఖర్చు అయిందని చెప్తున్నారు. ఆ, కంపెనీ రైతుకు ఒక ఎకరానికి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుందని చెప్ చె- చెప్పారని చెప్తున్నారు. అంతకాకుండా ఒక ఇరవై క్వింటాలు వచ్చినా కూడా రైతు మంచి లాభాన్ని చూసే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. ఎవరైనా రైతులు వేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సరైన యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఖచ్చితంగా డ్రిప్ ఉండాలని రైతు చెప్తున్నారు. వేరే రైతులు ఎవరైనా సాగు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు తీసుకొని కంపెనీ వాళ్ళతో మంచి అగ్రిమెంట్ చేసుకొని ఆ, సాగు చేసుకుంటే లాభాలు ఉంటాయని చెప్తున్నారు.
అన్న, ఇది మేల్ ఫిమేల్ మొక్కజొన్న. ఇది సహజన్ కంపెనీ సిక్స్ ఎయిటీ అనే వెరైటీ. ఇది ఎకరానికి వచ్చేసి నలభై నుంచి ముప్పై ఐదు క్వింటాల మధ్యలో ఉంటుంది. ఎకరానికి క్వింటాల్కి వచ్చేసి మూడు వేల క్వింటాలు. పచ్చి కండెతోటే పంట వేసుకుంటారు. ఈ వెరైటీ బాగుంది అనే విషయం తెలుసుకొని మేము తెప్పించి వేయడం జరిగింది. పర్వాలేదు, ఇప్పుడైతే బాగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే కొత్తగా కదా, మాకు కొంచెం అటు ఇటు మెలకువలు తెలియకపోయినా వాళ్ళు వచ్చి మేనేజ్మెంట్ అంతా చూసుకుంటూ ఎప్పటికప్పుడు దాన్ని సరి చేసుకుంటూ వ్యవసాయం నడిపిస్తున్నారు అన్న. బాగానే ఉంది ఇప్పటివరకు అయితే.